ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. అది ఈరోజు మరింత బలపడుతుందని చెప్పేసి వాతావరణ శాఖ ఒక అంచనాకు వచ్చింది. అయితే ఉత్తరాంధ్రలో దీని ప్రభావంతో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాళ్ళు స్పష్టమైన ప్రకటన కూడా చేశారు. ఇందులో భాగంగానే సముద్రంలో ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళొద్దని కూడా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇదంతా ఎలా ఉంటే ఇక్కడ విశాఖలో మాత్రం చుక్క వర్షం కూడా సమంగా పడట్లేదు. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు, ద్రోణుల కారణంగా పెద్ద పెద్ద ప్యాచ్లు ఇక్కడ ఇక్కడ విశాఖ మీదగానే సమ ఆకాశం మీదుగా ఇక్కడ నుంచి వెళ్తున్నాయి. కానీ ఇతర ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. కానీ విశాఖలో మాత్రం వర్షం పడే పరిస్థితి కనిపించట్లేదు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా విపరీతమైన ఉక్కపోతలు ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం సముద్రం ఎలా ఉంది. ఇక్కడ సముద్రం పూర్తిగా కూడా అల్లకల్లోలంగా ఉంది. కెరటాలు కూడా ఎగసి పడుతున్నాయి. కానీ ఏమాత్రం కూడా ఎక్కడా కూడా వర్షం జాడలు అయితే ఏమంటే లేవు. కానీ విశాఖ మీదుగా వెళ్తున్నటువంటి ఏదైతే ప్యాచ్ ఏదైతే మబ్బులు ఉన్నాయో అవన్నీ కూడా విశాఖ జిల్లా దాటిన తర్వాత ఆ అడపాదడపా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడి నుంచి Andhra Pradesh మీదుగా వెళ్తున్నటువంటి ప్యాచెస్ అన్నీ కూడా Telangana లో కూడా కుంభవృష్టి కురిపిస్తున్నాయి. అక్కడ భారీ వర్షాల కారణంగా వరదలు కూడా వచ్చే పరిస్థితి కనబడుతుంది. కానీ ఇటు Andhra Pradesh లో మాత్రం మనకి ఏమీ కనిపించట్లేదు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రదేశం కోస్టల్ బ్యాటరీ. ఈ బ్యాటరీ వైపు మొత్తం కూడా సముద్రం పూర్తిగా అలలన్నీ కూడా ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రం వర్షం పడట్లేదు. మరోవైపు వాతావరణ శాఖ ఇప్పటికే స్పష్టమైన సందేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతుందని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. ఇది ఈ రోజు మరింత బలపడుతుంది. అదేవిధంగా పశ్చిమ వాయు దిశగా కదులుతూ పశ్చిమ బెంగాల్ ఇంకా ఉత్తర ఒడిశా తీరాల వైపు కదిలే అవకాశం కూడా ఉందని ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ కూడా స్పష్టం చేయడం జరిగింది. మరోవైపు అల్పపీడన ప్రాంతం వరకు కూడా ఋతుపవన ద్రోణి కూడా కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఆదివారం వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే Andhra Pradesh లోని అమరావతి వాతావరణ కేంద్రం కూడా తెలపడం జరిగింది. ఇంకా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వేస్తాయని చెప్పేసి అని వారు స్పష్టం చేయడం జరిగింది. ఇక ఈరోజు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, ఇంకా విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే అనకాపల్లి జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇంకా Vishakapatnam, కాకినాడ, తూర్పుగోదావరి, అలాగే అంబేద్కర్ కోనసీమ ఇలా పలు జిల్లాల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి వాతావరణం ఒక అప్డేట్స్. సో దీని ప్రభావంతో ఆదివారం వరకు కూడా అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం విశాఖలో మాత్రం ఎటువంటి వర్షం కూడా లేదు. గడిచిన ఒక నెల రోజులుగా కూడా విపరీతమైన ఎండలు, ఉక్కపోతలతోనే ఉంది. మన ఏదైతే జూన్ మా ఫస్ట్కెల్లా ఋతుపవనాలన్నీ కూడా మన Andhra Pradesh ని కూడా తాకడం జరిగింది. కానీ అప్పటికే చల్లబడిన వాతావరణం ఒక్కసారిగా మొత్తం ప్రజలంతా కూడా అమ్మయ్య ఇంకా చల్లబడిందిరా వాతావరణం అనుకున్నారు. ఎందుకంటే ఎండాకాలంలో ఎండలతోటి కొంత ఉపశమనం దొరికింది అనుకున్నారు. కానీ ఒక్కసారిగా ఆ వారం రోజుల వర్షాల తర్వాత మళ్ళీ ఒక్కసారిగా మళ్ళీ సెకండ్ సమ్మర్ సీజన్ వచ్చిందన్న మాదిరిగా మారిపోయింది ఇక్కడ పరిస్థితి. మొత్తం పూర్తిగా కూడా వాతావరణం అంతా కూడా పూర్తిగా వేడెక్కే పరిస్థితి కనబడుతుంది ఇక్కడ. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మన కురవబోయే వర్షాలైనా సరే కొంత ఉపశమనం ఇస్తాయని చెప్పేసి అని ప్రజలంతా కూడా ఆశించే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖ తీరం నుండి.